రామరాజ్యము. అలెగ్జాండర్ చక్రవర్తి భారతదేశమున పంజాబు ప్రాంతములో ఒకానొక గ్రామం గుండా ప్రయాణించుచుండెను. సేనాసమేతుడై అమాత్యశేఖరులతో గూడి ఆ గ్రామమునందు పోవుచుండ అనతి దూరములో గ్రామస్తులందరూ ఒకచోట గుమిగూడి తీవ్ర వాదోపవాదములు గావించుకొనుచు సంఘర్షణ దిగుచున్న దృశ్యమును చూచెను. ఇక ప్రయాణము నిలిపివేసి మంత్రివర్యుని పిలిచి ఆ వృత్తాంతమేమియో తెలుసుకొని రమ్మని పంపెను. మంత్రిగారట్లే ఆ గుంపులో జొరబడి అచ్చట జరుగుచున్న విషయమంతయు సాంగోపాంగముగా తెలుసుకొని తిరిగి రాజు యొద్దకు వచ్చి ఈ ప్రకారముగా వినిపించెను. మహాప్రభూ, ఆ గ్రామమున ఒక రైతు కలడు. అతనికి ఒక ఎకరము పొలము కలదు. దానిని అతడు సమీప గ్రామమందలి మరియొక రైతునకు అమ్మివేసెను. పొలము కొన్న ఆసామి దానిని దున్ను దున్నుకొనుచుండగా నేలలో ఒక బంగారు పాత్ర కనిపించెను. దానిని తీసుకొని అతడు నేల అమ్మిన రైతు యొద్దకు పోయి, అయ్యా, మీరు నాకమ్మిన నేలను దున్నుచుండగా అందులో ఒక సువర్ణ పాత్ర లభించినది. మీరు నేల అమ్మిన అమ్మినారే గాని నేల అమ్మినారే గాని అందులోని పాత్రను అమ్మలేదు. కావున ఇది మీ సొత్తే గాని నాది కాదు. అందుచేత దీనిని మీరు పరిగ్రహించి నాకు మనసంతంతో మనసంతోషము కలుగజేయుడు అని విన్నవించుకొనెను. ఆ వాక్యములను విని నేల అమ్మిన రైతు ఇట్లా సమాధానం మోసంగెను. అయ్యా, నేను ఏ క్షణముందు మీకు ఈ ఏ క్షణముందు మీకు ఈ నేలను అమ్మినానో అందులోని సమస్త పదార్థములను మీ వశమే అయిపోయినట్లే లెక్క. ఇక వాటితో నాకు ఎలాంటి సంబంధమును లేదు. కాబట్టి దయచేసి ఈ బంగారు పాత్రను మీరే ఉంచుకొని అనుభవించును. కానీ నేల కొన్న పెద్దమనిషి అందులకు అంగీకరించలేదు. బలవంతముగా దానిని ఇచ్చివేయదలచెను. ఈ ప్రకారముగా ఇరువురి మధ్య వాదోపవాదములు చెలరేగెను. ఇరువురి పక్షములను సమర్థించుటకు వారి వారి అనుయాయులు కూడా చాలామంది అచ్చటికి వచ్చి చేరిరి. కొద్దిసేపటికి గుంపు చేరిపోయెను. ఆ వింత చూచుటకై ఎక్కడికెక్కడో జనులు పరుగున వచ్చి చేరిరి. అరుపులు, కేకలు, ఈలలచే ఆ ప్రదేశము మంతయు ప్రతిధ్వనించెను.
ఇంతలో కొందరు పెద్ద మనుషులు అచ్చటికి వచ్చి ఇరువురికి రాజీ కుదిర్చి దలచిన వారై పొలమును అమ్మిన వారిని, అయ్యా, మీకు సంతానము కలదా అని ప్రశ్ ప్రశ్నింప నాకు నాకొక కుమారుడు కలడు, వివాహమునకు సిద్ధముగా ఉన్నాడు అని అతడు ప్రత్యుత్తరమిచ్చెను. అట్లే ఆ మధ్యస్థుల పొలమును కొన్నవారిని మీకు సంతానము కలదా అని ప్రశ్నింప నాకొక కుమార్తె కలదు, వివాహమునకు సిద్ధముగా ఉన్నది అని యాతడు పలికెను. అప్పుడు మధ్యస్థులు ఇరువురి వాక్యములను ఆలకించిన వారై ఈ ప్రకారముగా ఇరువురికి రాజీ చేసిరి. పొలము కొన్నవాడు తన కుమార్తెను, పొలమును అమ్మిన వారిని కుమారును ఇచ్చి వాహ వివాహం చేసి ఆ బంగారు పాత్రను కట్నముగా తీసుకోవలెను. మధ్యస్థులు ఆ స సమయోచితమైన తీర్పుచే ఆ బంగారు పాత్ర ఇరుపక్షములకు చెందిపోయెను. మధ్యస్థులు ఆ తీర్పును ఇరువులను సంతోషముగా ఆమోదించి ఆ ప్రకారముగా కార్య కార్యనిర్వంతమనిర్చిరి. ఇదియు రామరాజ్యము. ప్రజలు ఇట్టి మనస్తత్వమే రామరాజ్యానికి చిహ్నము. పరస్పర ప్రేమ, అనురాగము, కరుణ, దయ, పరోపకారము, స్వార్థ త్యాగము ఇట్టి ఉదాత్తగుణము లేచట తాండవించి చుండెనో అదియే రామరాజ్యము. ఏ ప్రజలిటి మహోన్నత సద్గుణరాశిని అవలంబించుచుందురో వారే రామరాజ్య ప్రజలు. అట్టివారు ఏ క్షోభయు లేక పరమశాంతముగా తమ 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 జీవితాలను కొనసాగించుందురు. కావున శాంతి సౌభాగ్యములను వాయించి ప్రతి మానవుడును తన హృదయమును పవిత్రముగాను నిర్మలముగాను సచ్చీలవంతముగాను గావించుకొనవలెను. నీతి. పవిత్రమగు శీలము, నిర్మల హృదయము, సదాచరణ, పరోపకార భావన పరోపకార భావన త్యాగశీలత్వము జనులు కలిగి ఉండినచో అదియే రామరాజ్యము కల కాగలదు. అట్టి రామరాజ్య స్థాన స్థాపకులే జనులు యత్నించవలెను. వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి ప్లీజ్.